నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
మన అమ్మ దయ వలన అందరూ సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నీ తీర్చేయాలని అమ్మవారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు అమ్మవారి సందేశం ఏంటి అంటే కనుక, అమ్మవారు మనస్ఫూర్తిగా మీరు కనుక అమ్మవారిని ఈరోజు ఏ కోరికైతే కోరుకుంటుంటారో అది తప్పకుండా నెరవేరు తీరుతుంది. అంటే అమ్మవారు ఈరోజు ఏం సందేశం ద్వారా మన ముందుకు వచ్చారు అంటే కనుక, తల్లి ఎంత అదృష్టం చేశావో తెలుసా? ఎన్ని కోట్ల జన్మల పుణ్యఫలం ఉంటేనో ఇలాంటి ఒక వార్త నీ ముందుకు వస్తుందో తెలుసా? కోట్లలో ఒక్కరికి మాత్రమే దక్కే అవకాశం ఈరోజు నీ ముందుకు వచ్చింది తెలుసా? ఎంతో అదృష్టం ఉంటే కానీ నీ కంట పడలేదు, చెవిన పడుతుంది, నీ దాకా వచ్చింది నీకు తెలుసా? ఆ వచ్చింది నీ కళ్ళ ముందుకు వచ్చిందా అని నీ ఎదురుకు వచ్చి నిలబడింది ఈ సందేశం అని అంటే ఇది కేవలం నీ కోసం మాత్రమే రాసినటువంటి రాత, భాగ్యం, అదృష్టం అని నీకు తెలుసా బిడ్డ? ఎందుకు ఇంతలా చెప్తున్నానో తెలుసా? సాక్షాత్తు అమ్మలగన్న అమ్మ దుర్గమ్మ శవరణ ఈ శరన్నవరాత్రుల్లో నీ నీ దగ్గరకు నీకోసం వచ్చింది అంటే నువ్వు ఎంత పుణ్యం చేసుకున్నావో, గొప్ప అదృష్టం అనేది నీకు ఈ శరన్నవరాత్రుల సందర్భంగా అమ్మ తన బిడ్డలందరినీ పరీక్షిస్తుంది, వాళ్ళ అదృష్టాన్ని పరీక్షిస్తుంది, వాళ్ళకు ఏదో ఇవ్వాలని తహతహలాడుతుంది, వాళ్ళను వంద కోట్లకు అధిపతిని చేయాలి అని చెప్పి ఆరాటపడుతుంది. ఆ ఆరాటంలో ప్రతి ఒక్కరిని కూడా పరీక్షించుకుంటూ పరీక్షించుకుంటూ వస్తుంది అమ్మ, ఎవరు దీనికి అర్హులు అని. అలా ఆ పరీక్షలో, అగ్ని పరీక్షలో నువ్వు నెగ్గావు బిడ్డ, అందుకే ఇది నీ కంటపడిందమ్మ, నీ దాకా చేరింది, నీ చెవిన పడింది. నువ్వు ఇంకా వినగలుగుతున్నావు, అది పూర్తి విన్నావు అంటే నిజంగా ఈ పరీక్షలో నువ్వు పాస్ అయినట్టే. దీనిని ఖచ్చితంగా వందకు వంద శాతం నువ్వు నువ్వే అర్హురాలు అయినట్లే. ఖచ్చితంగా దుర్గమ్మ నువ్వు వంద కోట్లకు అధిపతిని చేస్తుంది. నువ్వు ఏం చేయాలి? దుర్గమ్మ పరుగు పరుగున వస్తుంది బిడ్డ, నీతో ఏదో చెప్పాలంట. దసరాలోపు ఈ వీడియో నీ కంట పడిందంటే, నీ చెవిన పడి. ఓం సాయిరామ్ శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన అమ్మ దయ వల్ల అందరూ సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నీ తీర్చేయాలని అమ్మవారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు అమ్మవారి సందేశం ఏంటి అంటే కనుక, అమ్మవారు మనస్ఫూర్తిగా మీరు కనుక అమ్మవారిని ఈరోజు ఏ కోరికైతే కోరుకుంటుంటారో అది తప్పకుండా నెరవేరు తీరుతుంది. ఇక రోజు అంటే అమ్మవారు ఈరోజు ఏం సందేశం ద్వారా మన ముందుకు వచ్చారు అంటే కనుక, తల్లి ఎంత అదృష్టం చేశావో తెలుసా? ఎన్ని కోట్ల జన్మల పుణ్యఫలం ఉంటేనో ఇలాంటి ఒక వార్త నీ ముందుకు వస్తుందో తెలుసా? కోట్లలో ఒక్కరికి మాత్రమే దక్కే అవకాశం ఈరోజు నీ ముందుకు వచ్చింది తెలుసా? ఎంతో అదృష్టం ఉంటే కానీ నీ కంట పడలేదు, చెవిన పడుతుంది, నీ దాకా వచ్చింది నీకు తెలుసా? ఆ వచ్చింది నీ కళ్ళ ముందుకు వచ్చిందా అని నీ ఎదురుకు వచ్చి నిలబడింది ఈ సందేశం అని అంటే ఇది కేవలం నీ కోసం మాత్రమే రాసినటువంటి రాత, భాగ్యం, అదృష్టం అని నీకు తెలుసా బిడ్డ? ఎందుకు ఇంతలా చెప్తున్నానో తెలుసా? సాక్షాత్తు అమ్మలగన్న అమ్మ దుర్గమ్మ శవరణ ఈ శరన్నవరాత్రుల్లో నీ నీ దగ్గరకు నీకోసం వచ్చింది అంటే నువ్వు ఎంత పుణ్యం చేసుకున్నావో, గొప్ప అదృష్టం అనేది నీకు ఈ శరన్నవరాత్రుల సందర్భంగా అమ్మ తన బిడ్డలందరినీ పరీక్షిస్తుంది, వాళ్ళ అదృష్టాన్ని పరీక్షిస్తుంది, వాళ్ళకు ఏదో ఇవ్వాలని తహతహలాడుతుంది, వాళ్ళను వంద కోట్లకు అధిపతిని చేయాలి అని చెప్పి ఆరాటపడుతుంది. ఆ ఆరాటంలో ప్రతి ఒక్కరిని కూడా పరీక్షించుకుంటూ పరీక్షించుకుంటూ వస్తుంది అమ్మ, ఎవరు దీనికి అర్హులు అని. అలా ఆ పరీక్షలో, అగ్ని పరీక్షలో నువ్వు నెగ్గావు బిడ్డ, అందుకే ఇది నీ కంటపడిందమ్మ, నీ దాకా చేరింది, నీ చెవిన పడింది.
నువ్వు ఇంకా వినగలుగుతున్నావు, అది పూర్తి విన్నావు అంటే నిజంగా ఈ పరీక్షలో నువ్వు పాస్ అయినట్టే. దీనిని ఖచ్చితంగా వందకు వంద శాతం నువ్వు నువ్వే అర్హురాలు అయినట్లే. ఖచ్చితంగా దుర్గమ్మ నువ్వు వంద కోట్లకు అధిపతిని చేస్తుంది. నువ్వు ఏం చేయాలి? దుర్గమ్మ పరుగు పరుగున వస్తుంది బిడ్డ, నీతో ఏదో చెప్పాలంట. దసరాలోపు ఈ వీడియో నీ కంట పడిందంటే, నీ చెవిన పడిన, నీ ముందుకు వచ్చిన అదృష్టమేనట. నువ్వు ఏం చేయాల్సిన పని లేదంట. ఈ నవరాత్రులు ఒక్క మాట వింటే చాలు తల్లి, వంద కోట్లకు అధిపతిని చేస్తుంది, అఖండ రాజయోగం పట్టేలాగా చేస్తుంది. ఇక్కడ ముఖ్యమైన విషయం ఒకటి చెప్పనా? వదులుకుంటే నరకం అనుభవించవలసి వస్తుందమ్మా. చేతిలో చిల్లి గవ్వ లేకుండా బాధపడవలసి వస్తుంది. సాక్షాత్తు అమ్మలగన్న అమ్మే నిన్ను కోటీశ్వరుని చేస్తాను, నీకు అఖండ రాజయోగం పట్టిస్తాను, కోట్లకు వారసుని చేస్తాను అని అమ్మ వస్తూ ఉంటే నువ్వు నిర్లక్ష్యం చేసి పక్కకు వెళ్తే అష్ట కష్టాలు పడాల్సి వస్తుంది. ఎందుకో తెలుసా? ఇంతమందిలో అమ్మ నిన్ను ఎంచుకుందంటే అది చిన్న విషయం కాదు తల్లి. ఒక చిన్న నీ నిర్లక్ష్యంతోనూ, ఏమరపాటుతోనూ, అశ్రద్ధతోనూ, అజాగ్రత్తతోనూ వదులుకున్నావు అంటే పక్కకు దురదృష్టవంతురాలు నీ నిజంగా నీ అంత దురదృష్టవంతులు ఇంకొకరు ఉండరు కూడా తల్లి. ఆ తర్వాత తీరిక కూర్చుని వెక్కి వెక్కి ఏడుస్తావు, ఇంతటి అదృష్టాన్ని నా చేజేతులారా నేను పాడు చేసుకున్నాను అని. అలాంటి అవకాశం రాకూడదని, ఎక్కడ వదిలేసుకుంటావునని, ఎక్కడ నిర్లక్ష్యం చేసేస్తావు అని నేను భయపడి ఈ దుర్గమ్మను ఒక తల్లిగా ఉరుకులు పరుగుల మీద వచ్చాను బిడ్డ. నిన్ను హెచ్చరించాలి, నిన్ను జాగృతం చేయాలి, నిన్ను మేల్కొల్పాలి, హెచ్చరికతో ఉండేలాగా హెచ్చరించాలి అని వచ్చేసానమ్మా. దుర్గమ్మ సందేశాన్ని అందుకో బిడ్డ, నీ జీవితాన్ని మార్చుకో. ఎందుకంటే అమ్మకి అందరి మీద ఎల్లప్పుడూ కూడా అనుగ్రహం అనేది రాదు, అన్ని వేళలా కూడా ఇవ్వదు, ఒక్కసారి మాత్రమే ఇస్తుంది. ఆ ఇచ్చినప్పుడు అందుకున్నవాడే ధన్యుడు. ఆ ధన్యుల్లో నువ్వు ఉండాలని నా తాపత్రయం. కనుక జాగ్రత్త అంటూ అమ్మవారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారు ఫ్రెండ్స్. మరి నిజంగా ఈ నవరాత్రులు, శరన్నవరాత్రులు ఏవైతే ఉన్నాయో ఈ రోజుల్లో మనకు ఒక అద్భుతమైనటువంటి కానుక అని చెప్పవచ్చు, ఒక తీపి కానుక అని కూడా చెప్పవచ్చు. కనుక జాగ్రత్తగా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. మీరు ఎన్ని చోట్ల ఎన్నో విధాలుగా ప్రయత్నించి ఉండవచ్చు కాక, కానీ రిజల్ట్ అనేది ఆఖరిసారి ఇక్కడ ఒకసారి ప్రయత్నించి చూడండి. ఈ సందేశం విని చూడండి. ఆ మాట అంటే మాటే అమ్మది. సమస్యలు ఏ సమస్యలైనా సరే చిటికలో పరిష్కరించి అమ్మ ఇచ్చేస్తుంది. నిజంగా ఛాలెంజ్గా తీసుకోండి. ఎటువంటి మొండి సమస్యలైనా సరే అమ్మ పరిష్కరిస్తుంది అన్న నమ్మకంతో కనెక్ట్ అవ్వండి. ముఖ్యంగా ఈ నవరాత్రులు ఏవైతే ఉన్నాయో ఈ నవరాత్రులు కఠోర దీక్షలో మీరు కనుక చక్కగా ఉంటారు, ఉపవాసంతో దీక్షలు ఉంటారు, మంచి నీళ్ళు కూడా తీసుకోకుండా అమ్మవారి దీక్షలో ఉంటారు చూడండి. వాక్శుద్ధి, వాక్శక్తిని పెంచుకోవడానికి అంటే అమ్మ చెప్పింది చెప్పినట్లు జరుగుతుంది. అలా అన్నం తిరుగు లేదు, లేదు కాదు అన్న మాటే లేదు ఇక్కడ. ఇలాంటి మీ సమయంలో కాలం కలిసి వస్తుంది. నిజంగా అదృష్టమే అమ్మ అనుగ్రహం ఉంటే కా కాలు కాలం కలిసి వస్తుంది. సమయంలో చక్కగా అమ్మ మీతో మాట్లాడే అవకాశం కూడా ఉంది సాక్షాత్తు కూడా. కనుక ఈ అవకాశాన్ని వదులుకోవద్దు. ఏ ప్రాబ్లం అయినా సరే చక్కగా అమ్మ దగ్గర కూర్చుని అమ్మకు వినిపించుకోండి. మీరు అమ్మను చక్కగా అర్థించండి. తల్లి నాకు ఈ సమస్య ఉందమ్మా, నాకు ఈ గొడవలు, ఇబ్బంది, దాని నుంచి నన్ను బయటపడేలా చెయ్య తల్లి అని అమ్మ కనుక మీరు మీ చూపు అమ్మ మీద ఉంటే అమ్మ చూపు మీ మీద పడి మీ సమస్యలు చిటికలో అంటే కళ్ళు మూసి కనిపిసే లోపల మొత్తం అన్నీ కూడా సాల్వ్ అయిపోతాయి. మీ హ్యాపీనెస్ నాతో షేర్ చేసుకుంటారు కూడా. ఎటువంటి దానికైనా సరే సొల్యూషన్ అనేది వచ్చే తీరుతుంది. ఎప్పుడో కాదు, ఎక్కడో కాదు, ఈ దైవీ నవరాత్రుల్లోనే మీ సమస్యలకు పరిష్కారం చూపించి తీరుతారు అమ్మవారు. చక్కగా ఈరోజు మరి అమ్మవారు ఏం సందేశం ఇస్తున్నారో వెంటనే తెలుసుకున్న ఆ సందేశం విషయంలో అయితే కనుక బిడ్డ నిజంగా ఎంత అదృష్టం అంటే ఈ ఒక్క సందేశం నీకు కంటపడిందో కదూ.
దసరాలోపు ఎప్పుడు ఈ వీడియో నీ కంటపడినా సరేనమ్మా, అదృష్టమే అదృష్టం, వదులుకోనే వద్దు తల్లి, నిర్లక్ష్యం చేయవద్దు. అమ్మ అనుగ్రహం ఉంటే, అమ్మ దయ ఉంటేనే ఇది నీ కంట పడుతుంది, పడిందని గుర్తుపెట్టుకో. ఒక్క మాట వింటే చాలు వంద కోట్ల అధిపతులు కావుతారు బిడ్డ. అంత మాత్రమే కదా, రాజయోగం అనేది కలుగుతుంది. నీ యొక్క జీవితంలో ఉన్న స్థితిగతులన్నీ కూడా మారిపోతాయి. అది కూడా నీకు అదృష్టాన్ని తీసుకొచ్చే పెద్ద మార్పులే కలుగుతాయి. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలమ్మా, మరి అమ్మ నిన్ను ఎందుకు ఎంచుకున్నది? ఇంతమంది ఉన్నారు కదా, మరి నిన్నే ఎందుకు ఎంచుకున్నది, నిన్నే ఎందుకు సెలెక్ట్ చేసుకుంది అని అంటే కనుక ఇక్కడ ముందుగా నీ జీవితంలో జరుగుతున్న జరగబోయేటటువంటి కొన్ని విషయాలను, అంశాలను తప్పకుండా నీకు చెప్పి తీరాలి. అప్పుడే నీకు అర్థమవుతుంది అసలు నీ జీవితం ఏంటి, నీ పరిస్థితి ఏంటి, ఎలాంటి స్థితిగతుల్లో నువ్వు మెలిగావు, పుట్టావు, పెరిగావు, ఎన్ని కష్టాలను దాటుకుంటూ వచ్చావో ప్రతి ఒక్కటి కూడా నీ వాళ్ళు అయిన వాళ్ళు ఎలా నిన్ను చేదరించుకున్నారు, మోసం చేశారు, ప్రతి ఒక్కటి కూడా నువ్వు తెలుసుకోవాలి. నీకు తెలుసు కానీ మరచిపోయావు. వాళ్ళు మళ్ళీ వాటిని గుర్తు చేసే ప్రయత్నం ఈ ప్రయత్నం అయితే కనుక ముందుగా జాగ్రత్తగా ఈ యొక్క మాట వినడానికి ప్రయత్నించు, సందేశం వినడానికి ప్రయత్నించు. నువ్వు చెప్పుకోవాల్సిన అతి ముఖ్యమైన మాట ఉంది. ఆ ఒక్క మాటే నీకు కోట్ల ఆస్తికి వారస వారసురాలు చేస్తుంది, వారసులను చేస్తుంది, వంద కోట్ల ఆస్తికి అధిపతిని కూడా చేస్తుంది. ఆ ఒక్క మాట ఏంటంటే ఎంతటి శక్తివంతమైన మాట బిడ్డ. ఇక్కడ ముందుగా నీ గురించి చెప్పాలి అంటే ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఎందుకు తెలుసా? మిగిలిన అందరికంటే కూడా ఒక ఎత్తు అయితే నువ్వు చక్కగా నీ పని మిగిలిన వారందరికీ కూడా ఒక ఎత్తు అయితే నువ్వు ఒక ఎత్తు అనే చెప్పుకోవాలమ్మా. ఎందుకంటే ఈ మాట ఎందుకు నేను వాడవలసి వచ్చింది అంటే తల్లి, కష్టజీవి ఒక్కొక్కసారి నీ మనసు కనిపిస్తూ ఉంటుంది కదా. కష్టం కోసమే నేను పుట్టానా, బాధల కోసమే నేను పుట్టానా, నేను కూడా అందరిలాగా మనిషినే కదా, మరి దుర్గమ్మ ఎందుకు నాకు ఇన్ని కష్టాలు ఇచ్చావు తల్లి అని చెప్పి నువ్వు బాధలు పడి కష్టాలు పడి పడి నీ యొక్క శరీరం కూడా మొద్దు బారిపోయింది కదా తల్లి. అంటే నీ శరీరాన్ని కూడా నువ్వు ముఖ్యంగా ఎలా అంటే కాయ కష్టం చేసే ఆ యొక్క శరీరం అనేది కూడా దృఢంగా మారిపోయింది. అంటే ఇక్కడ చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాల్లో పెరిగి కష్టపడి నీ వంతు సహాయంగా ఎంతో కొంత ఆదాయాన్ని సంపాదించుకుని కుటుంబానికి సహాయం చేసిన వ్యక్తివి నువ్వు. అయితే అంత మాత్రమే కాదమ్మా, ఇక్కడ ఏంటి అంటే కనుక ఇక ఆడబిడ్డలైతే చిన్నప్పటి నుంచి కూడా చిన్న చిన్న పెద్ద చిన్న పని పెద్ద అనే కాకుండా అన్ని పనులు కూడా చేసుకుంటూ వచ్చేసావు. అన్నీ నేర్చుకోవాలి, ఈ పని చేయడం నేర్చుకోవాలి, ఆ పని చేయడం నేర్చుకోవాలి. అమ్మాయిల చేత కూడా ఖచ్చితంగా అన్ని పనులు చేయొచ్చు అని నిరూపించుకోవాలని ఎంతటి కష్టమైన పని అయినా కూడా చేసుకుంటూ వచ్చేసావు. ఇక్కడ అది పెద్ద విషయం కాకపోయినా కూడా నీ యొక్క కష్టం గురించి మాట్లాడుతున్నాను తల్లి. నేను ఇంత కష్టజీవిని కదా దుర్గమ్మ, అయినా కూడా నాకెందుకు కష్టాలు అని అడిగావు కదా. కాకపోతే ఎవరి ఇంట్లో పని వాళ్ళు చేసుకోవడంలో తప్పేమీ లేదు. ముఖ్యంగా నీకు కొన్ని ఎలా ఉన్నాయంటే మై మైనస్లు కూడా ఉన్నాయి నీ జీవితంలో. అలాగే అవి ఏంటి అంటే బిడ్డ, ఏం చేయాలో కూడా నేను చెప్తాను. నువ్వు ఈ యొక్క నవరాత్రుల్లో అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం నువ్వు వినవలసిన మాట కూడా ఇక్కడ ఉంద ఉందమ్మా. అమ్మ చెప్తున్నాను, మరీ మరీ కూడా చెప్తున్నాను. అందుకే జాగ్రత్తగా సందేశం చివరి వరకు కూడా చూడమని అంటున్నాను. అప్పుడే ఆ మాట ఏంటో నీకు చెప్తాను. ఇక చిన్న పెద్ద తేడా అని చెప్పి లేకుండా కుటుంబం అన్నా, బంధువులన్నా కూడా, స్నేహితులన్నా కూడా ప్రాణం ఇచ్చేసావు. కాకపోతే నువ్వు నీ యొక్క ఆలోచన ఏ విధంగా ఉంటుంది అంటే కనుక నేను మంచివాడిని, మంచిదాన్ని, నేను మంచిగా ఆలోచిస్తున్నాను కదా, మరి అందరూ కూడా నా గురించి ఇలానే ఆలోచించాలి కదా, ఎందుకంటే అందరూ నాలాగానే ఉంటారు అన్న మనస్తత్వం నీది. చిన్నప్పటి నుంచి కూడా చూస్తూ ఉన్నాను కదా! వారందరూ నా స్నేహితులే. నాకెందుకు అన్యాయం చేస్తారు? నా బంధువులే కదా! నన్ను ఎందుకు వాడుకుంటారు? నా మీద ప్రేమ లేకుండా ఉంటుందా? ఇలా ఈ రకంగా నువ్వు ఆలోచిస్తూ అవతల వారికి ఏదైనా సహాయం చేయాలి అన్నా, ఏదైనా వారికి అవ అవసరం ఉంది అన్నా వారికి సహాయం చేయడానికి, వారి యొక్క అవసరాలను తీర్చడానికి ఎప్పుడూ కూడా ముందడుగులోనే ఉంటున్నావు. ఇది చేస్తున్నావు. ఇది కరెక్టేనమ్మా, కాదనను కానీ, కాదని చెప్పను కానీ, నీకు అవసరం వచ్చినప్పుడు నువ్వు అవ- ఎవరికైతే సహాయం చేశావో వారి నుంచి నువ్వు నీ యొక్క అవసరాలు అనేవి నీకు తీరుతున్నాయా లేదా అని ఒక్కసారి నువ్వు గమనించావా? బిడ్డ గమనించు, ఏమీ వద్దు. నువ్వు నీ వారు కదా అని గతంలో చాలా ధనాన్ని తీసుకొచ్చి వారికి ఇచ్చావు. అది ఎంతైనా కానివ్వు, వెయ్యి కావచ్చు, రెండు వందలు కావచ్చు, ప పదివేలైనా కావచ్చు, రెండు లక్షలైనా ఎంతైనా కానివ్వు తల్లి. కానీ నువ్వు వారికి వారి దగ్గరకు వెళ్ళి నాకు ఈ అవసరం ఉందని చెప్పి ఒక ఐదు వేలు అడిగితే చూడు, ఒక ఐదు వేలు అడిగితే నువ్వు ఎవరైతే ఈ రోజు వరకు కూడా ఈ యొక్క ఐదు వేలు అడగక ముందు ఆ క్షణం వరకు కూడా నా వారే అని చెప్పి నువ్వు అనుకున్న వారే, అదే స్నేహితులైనా బంధువులైనా ఎవరైనా సరే కానీ వారి నుంచి నీకు ఐదు వేలు కనుక అందినట్లయితే నువ్వు నమ్మవచ్చు బిడ్డ. లేకపోతే కనుక ఇప్పటికైనా కాస్తంత కళ్ళు తెరుచుకుని ఆలోచించు. వారు కేవలం నిన్ను అవసరాల కోసం మాత్రమే వాడుకుంటున్నారు. నీ నీతో కాస్తంత పనులు వారికి ముందు ముందు ఉంటాయి కనుకనే వాటిని ఆలోచించుకుని నిన్ను మాయ చేసి మభ్యపెట్టి వారి యొక్క బుట్టలో పడవేసుకునే ప్రయత్నం మాత్రమే చేస్తూ ఉన్నారు. నీ దగ్గర ఉన్నంత మంచితనం, నీ దగ్గర ఉన్నంత జాలి గుణం అవతలి వారి దగ్గర లేవు. వారు ఏ కాడికి కూడా నీ దగ్గర లాక్కుందాం, వాడుకుందాం అన్న ఉద్దేశమే తప్ప నీకు కాస్తంత ఏదైనా చేసి పెడదామా, నీ మీద కాస్తంత శ్రద్ధ చూపిద్దామా, కాస్త మాట సహాయం చేద్దామా అన్న ఉద్దేశం అయితే లేవు బిడ్డ. వారిలో వందకి లేవు, వందకు వంద శాతం లేవు అమ్మా. కనీసం నైంటీ పర్సెంట్ నైన్ పర్సెంట్ కూడా లేవు. ఈ విషయాన్ని ఖచ్చితంగా నువ్వు గమనించి తీరాలి. ఏమీ వద్దు బిడ్డ, గమనించు అంతే. డబ్బు అడిగి చూడు, నీ అవసరాలను అడగకండి అని ఇలా అని చెప్పి నేను జాగ్రత్త చెప్తున్నట్లు నిజంగా అడుగు. నేను చెప్పినట్లు ఒక్కసారి ప్రయత్నించు. వాళ్ళ బుద్ధులు తెలుసుకోవడానికి నీకు ఆ బుద్ధి ఏంటి అని వెంటనే బయటపడిపోతుంది. ఎందుకంటే ఈ రోజుల్లో ఎప్పుడైనా కానీ నీకు అంటే నీవు అనుకున్నప్పుడు కష్టంలోనూ, నష్టంలోనూ, బాధలోనూ, సంతోషంలోనూ అన్నింటిలోనూ పాలు పంచుకోవాలి కదా మరి. ఇప్పుడు స్నేహితులైనా కానీ ఏ విధంగా ఉంటున్నారు? నీకు బాధ వచ్చినప్పుడు అరే వాడు ఇలా చేశాడురా, వాడు నాకు ఈ సమయంలో దీన్ని కొన్నాడురా, వాడు నాకు అది ఇచ్చాడు, దాన్ని తప్పు చేశాడు, అందుకే ఇప్పుడు అనుభవిస్తున్నాడు, వాడు ఆ సమయంలో అప్పు చేశాడు, ఆ పది రూపాయలు వడ్డీకి సరిపోతున్నాయి, అందుకే ఇప్పుడు ఆ అప్పులు కట్టుకోలేక, వడ్డీలు కట్టుకోలేక అప్పుల పాలయ్యాడు అని చిన్నప్పటి నుంచి కూడా కలిసి మెలిసి ఒకరి భుజాల మీద ఒకరు చేతులు వేసుకొని పెరిగిన స్నేహితులు కూడా వెతుకుతున్న జనం మధ్యలో బ్రతుకుతున్నావు. అవునా కాదా బిడ్డ? అవునంటే వందకు వంద శాతం నిజం అని ఇక్కడ నువ్వు నాకు చెప్పు తల్లి. అదే స్నేహితులు నిన్ను వెతకడం అనేది మొదలు పెడతారు. నువ్వు కొంచెం కనుక నలిగితే కాదు, నువ్వు కొంచెం మిగులుగా ఉంటే, ఇంకొంచెం మంచి పొజిషన్లో ఉంటే, మంచి స్థాయిలో ఉంటే స్నేహితులు నిన్ను వాడుకోవాలని, నీ చేత డబ్బులు ఖర్చు చేయించాలని చెప్పి చూస్తారు. ఇక్కడ ఏమీ లేదు తల్లి, నువ్వు మంచివాళ్ళు, నేను చెప్పేది అది. నీ యొక్క మంచితనాన్ని అవతలి వారికి ఆసరాగా ఇవ్వకు. అవతలి వారు నీ యొక్క మంచితనాన్ని వాడుకునేలాగా చేయకు. ఎందుకంటే నీకు నేను ఈ ఈ మాట చాలాసార్లు చెప్పి ఉంటాను కదా, మళ్ళీ చెప్తున్నాను బిడ్డ. భగవద్గీతలో కూడా కృష్ణుడు చెప్పాడు, ఏమని? నీకు ఎవరు నీతో ఏ విధంగా అయితే ప్రవర్తిస్తున్నారో వారితో నువ్వు కూడా అదే విధంగా ప్రవర్తించు అని. అదే ధర్మం అని కూడా బిడ్డ. ఈరోజు దుర్గమ్మ కూడా నేను నీకు అదే చెప్తున్నాను. ధర్మాన్ని నువ్వు పాటించు అని చెప్పి నేను చెప్తున్నాను. అంటే ఎందుకంటే వాళ్ళు ఏ కాడికి కూడా నిన్ను నేను నెట్టేస్తూ నెట్టేస్తూ మళ్ళీ మళ్ళీ అవసరానికి పడంగానే పదిసార్లు నెట్టేసిన తర్వాత ప పదకొండోసారి ఖచ్చితంగా నిజమవుతుంది. ముఖ్యంగా నీ యొక్క బంధువులు ఎటువంటివి జరుగుతున్నాయి, నీకు అవన్నీ కూడా తెలుస్తూనే ఉన్నాయి. నీకు అన్నీ తెలిసినప్పటికీ కూడాను నువ్వు నా వారే, నా వాళ్ళే, నా రక్త సంబంధికులని నువ్వు చెప్పి సర్దుకుంటూ వెళ్తున్నావు. కానీ వారు మాత్రం నువ్వు నాశనం అయిపోవాలి, నీ పతనం అవ్వాలి అని, నీ దగ్గర డబ్బు లేకుండా పోవాలి అని చెప్పి నువ్వు ఎలాగైనా కానీ రోడ్డున పడాలి అని చెప్పి మాత్రమే వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. అలా అని చెప్పి అందరూ రక్త సంబంధికులు నేను తప్పు పట్టడం లేదమ్మా బిడ్డ. కొంతమంది వారికి మనసుకి అలా తెలిసిపోతూ ఉంటుంది. ఇన్నాళ్ళు కూడా అనుభవంలో ఉన్న ఇన్నాళ్ళ యొక్క కష్టాల యొక్క జీవితంలో ఎవరు ఎటువంటి వారు అని చెప్పి నీకు ఒక అంచనా వేయగలిగే శక్తి ఉన్నది అన్నది ఖచ్చితంగా రావాలని నేను చెప్తున్నాను. కనుక ఆ అంచనా ఆధారంగా తీసుకుని దాన్ని బట్టి నువ్వు నిర్ణయం అయితే తీసుకోవాలి తల్లి. ఎందుకో తెలుసా? అన్ని చోట్ల కూడా అతి మంచితనం పనికి రాదు. అన్ని చోట్ల కూడా కఠినత్వం కూడా పనికిరాదు. ఎక్కడ ఎవరు ఎలాంటి వాళ్ళు, నేను ఈ సమయంలో ఎలా ఉండాలి, ప్రతి ఒక్కటి తెలుసుకుంటేనే నువ్వు జనాల మధ్యన ఒక బతకగలుగుతావు. లేకపోతే మోసపోతావు, లేకపోతే అవసరాలను వాడుకుంటారు. నీ నిర్ణయం అయితే నువ్వే తీసుకో. ముఖ్యంగా స్నేహితుల దగ్గర కూడా చాలా జాగ్రత్తగా ఉండు. ఆ స్నేహితులే నీ యొక్క ఇప్పుడు గ్రహస్థితులు పరిస్థితుల ప్రభావం ప్రకారం నీకు జరుగుతున్న ఈ యొక్క సంవత్సరంలో ఈ స్నేహితుల ద్వారానే నీకు కుటుంబంలో కలహాలు వచ్చే అవకాశం అనేది ఉంది. ఆ స్నేహితుల ద్వారానే నువ్వు కొన్ని చెడు వ్యసనాలకు బానిస అయ్యే అవకాశం కూడా ఉంది. ముఖ్యంగా మంచిగా నటిస్తూ తడిగుడ్డతో గొంతు కోసేయాలని చేస్తే చెప్పి చూస్తూ ఉన్నారు కూడా. నీ దుర్గమ్మ చెప్తున్నాను, నువ్వు స్నేహపూర్వకంగా నష్టాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయమ్మా. కనుక స్నేహం విషయంలో మాత్రం ఖచ్చితంగా చాలా జాగ్రత్తగా ఉండాలనే విషయాన్ని అయితే ఖచ్చితంగా గుర్తుంచుకోమని చెప్తున్నాను. ఇక ముఖ్యంగా నీ యొక్క ఇప్పుడు దసరా నవరాత్రులు మనందరికీ కూడా మొదలైపోయాయి కదా తల్లి. అమ్మవారి నవరాత్రులు మొదలయ్యాయి. మరి అయితే ఇక్కడ నువ్వు చేయవలసింది ఏంటో తెలుసా బిడ్డ? ఈ యొక్క నవరాత్రులు అనేవి నీకున్న కర్మను, దోషాన్ని, పీడను, పిశాచాన్ని, దరిద్రాన్ని తొలగించడానికి, నీకున్న కష్టాలను తొలగించుకోవడానికి, నీకున్న కుటుంబ సమస్యలను, నీకున్న వ్యాపార సమస్యలను, నీకున్న ధన సమస్యలను, ఆర్థిక సమస్యలను, అనారోగ్య సమస్యలను అన్నింటినీ కూడా తొలగించేసుకోవడానికి ఈ నవరాత్రులు అనేవి నీకు అద్భుతంగా ఉపయోగపడతాయి. ఈ నవరాత్రులు అనగానే ఇప్పుడు బయట జరుగుతున్న ప్రచారం ప్రకారం అమ్మవారిని ఏ విధంగా అమ్మ అనుగ్రహం ఉంటే నీకు అన్నీ కూడా సాధ్యమవుతాయి. జీవితంలో ఏది లేదో దాన్ని నువ్వు దక్కించుకోగలుగుతావు. నీవు ఏది పోగొట్టుకున్నావో దాన్ని తిరిగి సంపాదించుకోగలుగుతావు. అంటే డబ్బు ఉన్నా లేకపోయినా అమ్మవారిని తలిస్తే చాలు, ఏ ఒక్క మాటతో పిలిస్తే చాలు అమ్మ పరుగు పరుగున వచ్చేస్తుంది. ఇక ప్రతి నిమిషం కూడా నీ దుర్గమ్మ నీ వెన్నంటేనే ఉన్నాను. అది వేరే విషయం. ఇంతకీ అదృష్టాన్ని అమ్మ ఒకరికి ఇవ్వాలని పరుగు పరుగున వచ్చాను కదా, అది నువ్వు అవ్వడం నిజంగా నీ అదృష్టమే. నువ్వు ఏం చేయలేకపోయినా పర్వాలేదమ్మా, చక్కగా ఈరోజు స్నానం చేసుకుని, అంటే ఈ సందేశం నీ కంట ఎప్పుడు పడుతుందో ఆ రోజు నీకు మొదటి మొదలుపెట్టు. చక్కగా స్నానం చేసేసి తలారా స్నానం చేసుకో, ఇల్లు వాకిలి శుభ్రం చేసుకో, ఇల్లంతా తుడుచుకో, పసుపు నీళ్ళు ఇంట్లో చల్లేసుకుని శుభ్రంగా తుడిచిపెట్టుకుని కాస్త గంధము కుంకుమలతోటి అమ్మవారిని అలంకరించుకో. తరువాత నీ దగ్గర ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులతోటి అమ్మవారిని అలంకరించుకో. ఈ విధంగా అలంకరించుకున్న తరువాత ఏ మంత్రాలు కూడా జపించవలసిన పని లేదు తల్లి. ఏ పుస్తకాలు కూడా కొనాల్సిన అవసరం కూడా లేదు. నీ దగ్గర శక్తి ఉంటే ఈ యొక్క నవరాత్రుల్లో నీకు అమ్మకు కుంకుమ పూజ చేసుకోమని చెప్తున్నాను తల్లి. ఇంకా ఎందుకో తెలుసా? ఆ అమ్మకు కుంకుమ అంటే ఎంతో ఇష్టం కదా! ఆ కుంకుమ పూజ చేస్తే నీకున్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి తల్లి. కర్మ ఫలాలన్నీ కూడా నశించిపోతాయమ్మా. అమ్మవారిని సాక్షాత్తు చెప్తున్నాను. నీ దగ్గర అమ్మవారి విగ్రహం ఉంటే అమ్మవారి విగ్రహం సరే, లేదు అనుకుంటే చిన్నది కొనుక్కోమని నేను చెప్పను కానీ బిడ్డ, చక్కగా తలస్నానం చేసుకున్న తర్వాత అలాగే ఆ రోజు ఏం చేసుకుంటావు? అమ్మ పూజ చేసుకుంటావు కదా! కనుక ఈ రోజున ముందుగా ఒక తమలపాకు తీసుకో. తమలపాకు మీద ఒక రూపాయి బిళ్ళను ఉంచుకో. ఆ రూపాయి బిళ్ళ మీద కుంకుమ తీసుకుని చిటికెడు కుంకుమని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఒక్క మాట కనుక అనుకుంటూ నువ్వు చెప్పావు అని అంటే కనుక అమ్మ ఎనలేని సంపద నీకు ఇస్తుంది. ఈరోజు కోట్లకు అధిపతిని చేస్తోంది నిన్ను. ఆ మాట ఏంటో తెలుసా? ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః. ఈ మాటను, ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్కసారి కుంకుమ వేసుకుంటూ, కుంకుమార్చన చేసుకుంటూ, కుంకుమ పూజ చేసుకుంటూ ఈ మాటను నూట ఎనిమిది సార్లు కనుక చెప్పుకున్నావు అంటే నీ దరిద్రాలన్నీ తొలగిపోతాయి తల్లి. నీ పూర్వజన్మ కర్మఫలాలన్నీ నశించిపోతాయమ్మా. తెలుసో తెలియక చేసిన తప్పులు, పొరపాట్లు, ఒప్పులు ప్రతి ఒక్కటి కూడా సమసిపోతాయి తల్లి. అదృష్టపు తలుపులు తెరుచుకుంటాయమ్మా. కరుణ, కృప, కటాక్షములు అమ్మవారివి నీపై ధారాళంగా కురిపిస్తుంది. ఒక్క ఈ కుంకుమ పూజలో పాల్గొని అమ్మ సం వల్లనే సంతృప్తురాలు అయిపోతుంది. నువ్వు సంవత్సరమంతా కూడా ఏది చేసినా చేయకపోయినా తెలిసి తెలియక తప్పులు, ఒప్పులు, పొరపాట్లు ఉన్న అన్నింటినీ క్షమించేసి నీ మీద అపారమైన కృప కటాక్షాలను కురిపిస్తుంది. అయితే ఇక్కడ ఒకవేళ గనక నువ్వు చెప్పలేని స్థితిలో ఉంటే ఈ మాట అన్నది విన్నా కూడా సరిపోతుంది తల్లి. ఈ కుంకుమ పూజ చేస్తూ ఆ మాట నువ్వు ఎందులోనైనా పెట్టుకుని విన్నా కూడా అంతే ఫలితం వస్తుంది. మళ్ళీ ఆ తర్వాత ఆ కుంకుమను నువ్వేం చేయాలో తెలుసా అంటే కనుక బిడ్డ, మళ్ళీ ఈ నవరాత్రులు ముగిసిన తరువాత ఆ కుంకుమ ఏదైతే ఉందో అది ఒక భరణిలోకి తీసి పెట్టుకుని ఇంటిల్లిపాది కూడా ప్రతిరోజు ధరిస్తూ ప్రతిరోజు ఎదుటి వాళ్ళు ఏడుపులు నీ మీద పడకుండా, ఎదుటివాళ్ళ శాపనార్థాలు నీ మీద పడకుండా, ఎదుటివారి ఏడుపు కళ్ళు నీ మీద పడకుండా, ఎలాంటి దృష్టి దోషాలు తగలకుండా, ఎలాంటి పాపకర్మలు తగలకుండా, అంటకుండా, ఎలాంటి చెడు నీ దగ్గరకు రాకుండా, నువ్వు ఎలాంటి తప్పులు పొరపాట్లు చేయకుండా నిన్ను మంచి దారిలో నడిపిస్తుంది దుర్గమ్మ. అంత మాత్రమే కాదమ్మా, అమ్మ అనుగ్రహంతో వంద కోట్లకు నిన్ను అధిపతిని కూడా చేస్తుంది. అఖండ రాజయోగం పట్టేలాగా చేస్తుంది తల్లి. అమ్మ అనుగ్రహం చాలే నీకు. కనుకనే అమ్మ కరుణ, దుర్గమ్మ నా కరుణ నీ పైన ఉండాలి ఉంది కనుకనే అద్భుతలా జరగాలని రోజులు, వారాలు, నెలలు, ఏళ్ళు పట్టాల తల్లి. అరక్షణం చాలుదా బిడ్డ అద్భుతం జరగడానికి. అమ్మ నీకు కన్నులు, అమ్మ నీ వైపున కన్నులు తెరవాలి కానీ అరక్షణంలో నేను కోటీశ్వరుని చేయరా, కోట్లకు అధిపతిని చేయదా. నువ్వు చేయవలసింది ఏంటో తెలుసుగా, మంచిగా ఉండడం, మంచిగా నడుచుకోవడం, మంచిగా అమ్మని నమ్మడం, మంచిగా పూజించుకోవడం. ఎప్పుడైనా నీలో కుళ్ళు కల్మషం ఏమీ లేకుండా ఉంటాయో అప్పుడు తప్పకుండా ఏదో విధంగా అమ్మ నిన్ను అనుగ్రహిస్తుంది అనుకో. అరక్షణంలో రాత్రికి రాత్రి ఖచ్చితంగా వంద కోట్లకు అధిపతి కావచ్చు తల్లి. ఏదో ఒకరి ద్వారా ఏదో ఒక రూపంలో నీకు అమ్మ అనుగ్రహం అనేది ఇక్కడ కలిగి తీరుతుంది తల్లి. మరి ఇంతమంది ఉండగా అమ్మ నిన్ను ఎందుకు ఎంచుకుంది చెప్పు అంటే నేనే చెప్తున్నాను కదమ్మా, నీ గురించి మొత్తం నేను చెప్పాను కదా. ఎదుటి వాళ్ళకి మంచి చేయాలని చూస్తావు, వాళ్ళు నిన్ను ఎంత వాడుకున్నా ఎంత మోసం చేసినా మళ్ళీ మాట్లాడేసరికి మంచిగా కరిగిపోయి మళ్ళీ వాళ్ళను నమ్మేసి వెళ్తూ ఉంటావు. అంటే ఒక కల్మషం లేని మనిషివి తల్లి నువ్వు. అందులో అమ్మ చూపు నీ మీద పడింది కనుకనే నీకు మంచి రోజులు రావడానికి ఎంతో కాలం లేదు. ఈ దసరా గడియల్లో నీకు ఆ అదృష్టం అనగా నీ ఇంట్లోకి తె- తెరుచుకుని వస్తుంది. ఎదురుగా ఎదురు చూస్తూ ఉండు బిడ్డ. ఎందుకంటే నీ దుర్గమ్మ ఆశీర్వాదం నీ పైన ఉంది, నీ దుర్గమ్మ అనుగ్రహం నీ పైన ఉంది, దుర్గమ్మ కరుణ కటాక్షాలు నీ మీద ఉండబోతున్నాయి. ఈ ఒక్క చిన్న పని చేశావు అంటే ఖచ్చితంగా అమ్మ నీకు కావాల్సిన ప్రతి ఒక్కదాన్ని అందిస్తుంది తల్లి. వదులుకోవద్దు. ఈ దసరా నవరాత్రులు వెళ్ళిపోయాయి, మళ్ళీ సంవత్సరం దాకా నువ్వు ఆగవలసి ఉంటుంది. ఇలాంటి రోజు మళ్ళీ రాదమ్మా. అప్పుడు కూడా అమ్మ దృష్టి నీ మీద పడుతుందా అంటే అప్పుడు నమ్మకం ఉండదు. జాగ్రత్త, ఇప్పుడు వదులుకోకు. ఇప్పుడు ఈ క్షణం నీ ముందు ఉన్నదే నీది అని నువ్వు భావించి దాన్ని నిలబెట్టుకోవడానికి కనుక ప్రయత్నిస్తే అంతా కూడా నీకు మంచే జరుగుతుంది అంటూ నీ దుర్గమ్మ నీకు ఆశీర్వాదం ఇస్తున్నానని ఈ రోజు అత్యద్భుతమైనటువంటి సందేశంతో అమ్మవారు మనకు చాలా చక్కగా అందజేశారు కదండి. ఈరోజు అంత అద్భుతమైన సందేశం మన ముందుకు అమ్మ తీసుకొచ్చినప్పుడు మరి మీ అందరికీ కూడా గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కాదు. అద్భుతమైన సందేశంతో అప్పటిదాకా మీరందరూ ఎదురు చూస్తున్నటువంటి మీ కోరికలు తీరాయని తీరుతాయని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. నిజంగా అమ్మ మాట ఇచ్చింది అంటే జరిగి తీరుతుంది. అమ్మ దయ మన పైన ఉంటే అన్నీ ఉన్నట్లే అని మనం భావిస్తూ ఉంటాం. నిజంగా ఆ తల్లి కృపా కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరందరూ ఈరోజు లక్ష్మీ పూజ చేసుకో, లక్ష్మీదేవి పూజ చేసుకుని ఆ తల్లి అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినోభవంతు.